మనం ఉంటున్న ఈ బిజీ లైఫ్లో అయితే ఇంట్లో దండం పెట్టుకుంటాం, లేదు అంటే వీధి చివరన గుళ్ళో దండం పెట్టుకుంటాం. అదే ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి దండం పెట్టుకోవాలి అని అనిపిస్తే వెంటనే గుర్తొచ్చే తిరుపతినే. అలా మేము ఈసారి తిరుపతి వచ్చేసాము. అమ్మయ్య, లగేజ్ ప్యాక్ చేసేసుకున్నాం. ట్రైన్ టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి రెండు మూడు వీడియోస్తో పాటు నాలుగైదు ఫొటోస్ కూడా దిగేసాము. ఇది ఎప్పుడు వెళ్ళినా, ఎలా వెళ్ళినా, ఎవరు వెళ్ళినా స్పెషల్ ప్లేసే. ఈ ప్లేస్కి ఎవరు వెళ్ళాలన్నా ఏడు కొండలు ఎక్కాల్సిందే. ఆలో చూసారా ఎంత బాగుందో, నేను చేసిందే పాలక్ పులావ్, రైతా అండ్ సలాడ్. ఈ ఫుడ్ని అయితే మేము బాగా ఎంజాయ్ చేసాము. ట్రైన్లో ఇలాంటి ఫుడ్ బాగుంటుంది కదా లైట్గా. నేను ఎన్ని చేసినా హర్ష తినాలి కదా, వాడైతే తినడు. అందుకే ఎక్స్ట్రాగా బాదం మిల్క్ అయితే కొనుక్కొని హర్షకి అయితే తినిపిస్తున్నాము.
మార్నింగ్ సిక్స్కి తిరుపతిలో ట్రైన్ దిగాము. మేము వచ్చేటప్పటికి మా వాళ్ళందరూ మా గురించి వెయిట్ చేస్తున్నారు. ఇంకా తొందరగా విష్ణునివాస్కి వెళ్ళి పక్కనే ఉంటుంది, ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చి అల్లుపురికి ఆటో తీసుకుని వెళ్తున్నాము. ఇదంతా ఉగాది రోజు, అందుకే ఎక్కడ చూసినా ఫెస్టివల్ వైబ్స్ కనిపిస్తున్నాయి. మాకు ఈ జర్నీ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. తర్వాత ఇక్కడ ఆటో దిగాక ఫస్ట్ అయితే అందరం కలిసి టిఫిన్ చేసేసాము. తర్వాత బ్యాగ్స్ ఉంటాయి కదా, అవన్నీ బ్యాగేజ్ కౌంటర్ ఉంటుంది, ఫ్రీ బ్యాగేజ్ కౌంటరే. కానీ మనం అన్ని వాటికి లాక్స్ వేసుకుని ఇవ్వాలి. ఇక్కడ లాక్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు. లాక్స్ చేసుకొని ఇక్కడ ఫ్రీ కౌంటర్లు ఇచ్చేస్తే మనకి కొండపైకి వచ్చేస్తాయి అనమాట. మనకు టోకెన్ ఇస్తారు, ఆ టోకెన్ తీసుకొని మన బ్యాగ్స్ అనేవి కలెక్ట్ చేసుకోవాలి. ఇదంతా ఉగాది రోజు. సో హర్షకి హ్యాపీ ఉగాది అని చెప్పి ట్రై చేస్తున్నాడు, మీరు కూడా వినండి.
ఉగాది ఉగాది, ఇటు చూడు, ఉగాది హ్యాపీ ఉగాది ఉగాది.
సేఫ్గా బ్యాగ్స్ అని లగేజ్ కౌంటర్లో ఇచ్చేసాము. అన్నట్టు అడగడం మర్చిపోయినా, మీకు కొబ్బరికాయలు కొనడం వచ్చా, కొబ్బరికాయలు కొనడం కూడా రావాలా అని అంటారా? వెయిట్ చేయండి చెప్తాను. ఇక్కడ కనిపిస్తున్న సెట్ ఉంది కదా, పువ్వులు కొబ్బరికాయ ఇదంతా కలిపి ఫిఫ్టీ రూపీస్. మేము ఇక్కడ తీసుకుంటుంటే పక్కన ఇంకో చిన్న షాప్ ఆమె వచ్చి నేను ఫార్టీ రూపీస్కే ఇస్తాను అన్నది. ఎలాగా మాకు ఎక్కువ కావాలని చెప్పి ఇక్కడ ఒక టూ సెట్స్ తీసుకున్నాము. తర్వాత తన దగ్గరికి వెళ్ళి అడిగితే అక్కడ తీసుకుని వచ్చారు కదా కాబట్టి ఇక్కడ కూడా ఫిఫ్టీ రూపీస్ అని అన్నది. తిరుపతి మొత్తంలో వీళ్ళిద్దరే ఉన్నారు. ఆ పక్క షాప్కి వెళ్ళి అడిగితే థర్టీ రూపీస్కే సెట్ వచ్చేసింది. ఇక్కడ సర్టన్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ట్వెల్వ్ ఇయర్స్ బిలో ఏజ్ పిల్లల్ని అయితే సర్టన్ టైంలో అలో చేయరంట. ఇన్ని కొబ్బరికాయలు ఏం చేస్తాము అంటే, ఇది శ్రీవారి మెట్లు ఇక్కడ ఇప్పుడు స్టార్టింగ్ స్టెప్ అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని అందరూ మెట్లు ఎక్కుతూ ఉంటారు.
ఇంత క్రౌడ్లో కూడా మేము అంతా సక్సెస్ఫుల్గా కొబ్బరికాయ కొట్టేసాము. ఇప్పుడు శేషు టైం. మార్నింగ్ కావడంతో చాలా ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. అంతే కదా, మార్నింగ్ స్టార్ట్ చేసిన ఐదర్ ఆఫ్టర్నూన్కు ఈవినింగ్కు స్టెప్స్ అన్నీ ఎక్కడం కంప్లీట్ అవుతుంది. అందుకే మార్నింగ్ మార్నింగ్ ఎక్కువ క్రౌడ్ ఉంటారు. ఇంకా స్టార్టింగ్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి, వాటిని అన్నింటినీ కవర్ చేసుకుంటూ స్లోగా వెళ్తున్నాము. ఇంక ఇక్కడ సాష్టాంగ నమస్కారాలు ఉన్నాయి, అందరినీ చూస్తూ హర్ష కూడా చేస్తున్నాడు. ఇంక ఇక్కడ రాముడు వారి టెంపుల్ ఉంది. అక్కడ రాముడి వారి పాదాలని తలపైన పెట్టుకుని ఒక ప్రదక్షిణాలు చేపిస్తున్నారు. చాలా బాగుంది. కానీ ఇది రాజగోపురం. దీని లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఒక పెద్ద బోర్డు పెట్టారు. అదేంటంటే ఏడు కొండలు, మూడు వేల ఐదు వందలకు పైగా ఉన్న మెట్లు ఎక్కే భక్తులలో మేజర్ హెల్త్ ఇష్యూస్ అంటే బ్లడ్ ప్రెషర్, హార్ట్ కండిషన్స్ బాగాలేని వాళ్ళు ఇన్ని మెట్లు ఎక్కడం మంచిది కాదు అని అయితే పెద్దగా బోర్డు పెట్టారు. దీన్ని క్రాస్ అయ్యాక, అంటే ఈ రాజగోపురం క్రాస్ అయ్యాక బేసిక్ చెక్ ఉంటుంది. ఆ చెకింగ్ ఏంటంటే నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఇంప్రాపర్ డ్రెస్సింగ్, అంటే గర్ల్స్కి ఇంప్రాపర్గా డ్రెస్సింగ్ ఉండొద్దు, అండ్ ప్లాస్టిక్ను కూడా అలో చేయట్లేదు. ఈ రెండింటిని మెయిన్గా రిస్ట్రిక్ట్ చేస్తున్నారు. దీని తర్వాత ఇంకా అన్ని స్టెప్స్ ఉంటాయి, ఇంకేం చెకింగ్ అదంతా ఉండదు. ఇంకా మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ఆగకుండా ఒక రెండు వందల మెట్లు ఎక్కాను, అలసిపోయి ఇలా కూర్చున్నాను. ఇంకా ఎనర్జీ కోసం ఒక సోడా తాగేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇన్ని వేల మెట్లు ఎక్కగలనా లేదా అనేది డౌట్ వచ్చింది. కానీ నేను మెట్లు ఎక్కడానికి ఇంత కష్టపడుతుంటే చాలామంది మెట్టు మెట్టుకి హారతిచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇంకొంతమంది అయితే ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళని చూసాకైతే చాలా ధైర్యం వచ్చింది. ఇది నేను థర్డ్ టైం రావడము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు స్టెప్స్తోనే ఎక్కాను, అండ్ సెకండ్ టైం వచ్చినప్పుడు రోడ్ వేలో వెళ్ళిపోయాము. థర్డ్ టైం కూడా నేను స్టెప్స్లోనే ఎక్కుతున్నాను. ఈ స్టెప్స్ జర్నీ నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాము.
తిరుపతిలో కొండ ఎక్కుతున్నప్పుడు మనకి సైడ్కి ఇలా రాళ్ళపైన రాళ్ళు పేర్చి కనిపిస్తుంటాయి. మెట్లు ఎక్కుతున్నప్పుడే కాదు, మన రోడ్డు వేలో వెళ్తున్నా కూడా కనిపిస్తాయి. చాలా మంది ఆగి మరీ ఇలా రాళ్ళు పేర్చి వెళ్తుంటారు. అసలు ఇదేంటి అంటే, అంటే నాకు తెలిసినంత వరకు ఇలా రాళ్ళపైన రాళ్ళు పేర్చి పెడుతుంటే మనం ఇల్లు కడతాము అని అయితే నమ్ముతారనమాట. ఇలా ఆల్రెడీ పేర్చున్నవి తీయొద్దు, సపరేట్గా ఉన్నాయి తీసి మనంతట మనం పెట్టాలి. అలా అయితే మేము కూడా ఇల్లు కట్టేసాం.
ఆకలేసి తింటున్నానా అలసిపోయి తింటున్నాను తెలియట్లేదు, కానీ కనిపించిన దేన్ని వదలకుండా తింటున్నాను. దట్టు ఈ స్టెప్స్ పైన కాస్ట్ ఎక్కువ, కింద నుంచి పైకి తీసుకొచ్చి సేల్ చేయడం వల్లనేమో డబుల్ చేసి అమ్ముతారు. ఇన్ని తిన్నాక నాకు బాగా నచ్చింది చిట్టు బొబ్బట్టు, చాలా బాగుంది. దట్టు వేడివేడిగా ఇస్తున్నారు, నాకైతే చాలా నచ్చింది. దీని కాస్ట్ ఎంత తెలుసా? టెన్ రూపీసే. అలాగని టేస్ట్ ఏం తగ్గలేదు, బయట తినేదానికంటే చాలా బాగుంది. ఇవన్నీ తిన్నాక వెయిట్ చూసుకుంటే ఉన్నదానికంటే టెన్ కేజీస్ ఎక్కువ చూపిస్తుంది. సరే మిషన్ ప్రాబ్లం ఏమో, మిషన్ని బ్లేమ్ చేసేద్దాము అని అనుకుంటే శశుకు కరెక్ట్ వెయిట్ చూపిస్తుంది. అదేంటో ఏమో. తింటున్నానా నేను?
Sixty seven point four hundred.
అంత లేదు నేను.
బేబీ నేను సిక్స్టీ సెవెన్ లేనే. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇప్పటికైతే మూడు వేల మెట్లు కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిచాక మోకాళ్ళ పర్వతం వస్తుంది. అంటే అక్కడ నుంచి ఐదు వందల యాభై మెట్లే. ఈ మోకాళ్ళ పర్వతాన్ని మొత్తాన్ని మోకాళ్ళతో ఎక్కే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా మూడు, ఏడు, తొమ్మిది, పదకొండు అని చెప్పి కౌంట్ చేసుకుంటూ ఎక్కే వాళ్ళు కూడా ఉంటారు. మా అందరిలో కల్లా ఎక్కువ మెట్లు మోకాళ్ళతో ఎక్కింది హర్షనే. నేనైతే మోకాళ్ళతో మూడు మెట్లు ఎక్కగలిగాను. ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాక మెల్లగా మెట్లు ఎక్కేస్తూ కొండపైకి అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ ఎయిట్కి అలిపిరి దగ్గర మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ టూ అయింది కొండపైకి ఎక్కడానికి మాకు. ఇంకా బ్యాగేజ్ కౌంటర్లో బ్యాగ్స్ తీసుకుని రూమ్స్లో అయితే పెట్టేశాము. ఇప్పుడు లంచ్ చేయడానికి వెళ్తున్నాము. తిరుమలలో వెంగమాంబ అన్నదాన కేంద్రం అని చెప్పి three sixty five days free food ఉంటుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఇంకా దర్శనానికి వచ్చినప్పుడు ఏదో ఒక టైంలో అక్కడైతే ఫుడ్ తింటాము. ఇది లేపాక్షి. ఇక్కడ నుంచి వెంగమాంబ కేంద్రం దగ్గరికి బస్సెస్ అయితే ఫ్రీ బస్సెస్ ఉంటాయి. ఇంకా అక్కడ బస్సు ఎక్కి వెంగమాంబ కేంద్రం దగ్గర దిగి లోపలికి వెళ్ళిపోయి అయితే లంచ్ చేస్తున్నాము. చాలా పెద్దగా ఉంటుంది, చాలా మంది పడతారు. ఎప్పుడు అయితే ఫ్రీగా ఫుడ్ అయితే సర్వ్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఫుడ్ కూడా, లోపల ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది.
ఇది కొండపైకి వచ్చాక లగేజెస్ తీసుకుని రూమ్స్ దగ్గరకు వచ్చి అయితే వెయిట్ చేస్తున్నాం. మా వాళ్ళు ఆల్రెడీ మాకంటే ముందే వచ్చి రూమ్స్ తీసుకున్నారు. సో వాళ్ళ గురించి వెయిటింగ్ అనమాట.
ఇది నేను థర్డ్ టైం తిరుపతికి రావడము, కానీ ఈ కోనేటి స్నానం ఇదే ఫస్ట్ టైం. వాటర్ అయితే చాలా అంటే చాలా ప్యూర్గా ఉన్నాయి. అక్కడ నుంచి వస్తుంటే ఇలా ఏనుగులు కనిపిస్తున్నాయి. ఈ ఏనుగుల పైన స్వామివారిని ఊరేగిస్తారంట. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏనుగులు మొక్కుకుంటూ వెళ్తున్నారు. మేము వచ్చింది ఉగాది టైంలో కాబట్టి స్పెషల్ డెకరేషన్, స్పెషల్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. లైటింగ్ కూడా చాలా బాగుంది. అంతకు మించి క్రౌడ్ ఉన్నారు. నార్మల్గా కంటే టూ టైమ్స్ క్రౌడ్ ఉన్నారంట. అందుకే దర్శనం కూడా లేట్ అవుతుందని మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. దాంతో పాటు ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళ అనౌన్స్మెంట్స్ కూడా వింటున్నాము. ఇంకా రూమ్స్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి తిరిగి దర్శనానికి రావాలి.
దర్శనానికి
అవన్నీ వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు మళ్ళీ మాకు ఏనుగులు ఎదురొచ్చాయి. మార్నింగ్ నుంచి నడిచి నడిచి ఉండడంతో నా కాళ్ళు అస్సలు పనిచేస్తలేదు. ఇంకా మాకు ఫైవ్ అవర్స్ పట్టింది దర్శనానికి. ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా వెళ్తే mid night one o'clock అయితే మేము బయటకు వచ్చాము దర్శనం చేసుకొని. ఇదంతా ఉగాది స్పెషల్ ఉండడంతో లైటింగ్ అదంతా పెట్టారు. ఈ దర్శనం టికెట్స్ అవి మేము త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకున్నాము కాబట్టి మాకు ఫోర్ ఫైవ్ అవర్స్లో దర్శనం అయిపోయింది. ఇంకా నా ఇంకా తక్కువ టైంలో కూడా అయిపోవచ్చు. అదే ఫ్రీ దర్శనం ఉంటుంది అంటే ప్రీ ప్లాన్ లేకుండా అప్పటికప్పుడు వెళ్ళాల్సి వస్తే కనుక మనకి ఎక్కువ టైం పడుతుంది. అదే స్పెషల్ డేస్, ఫెస్టివల్స్ ఉంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. Twenty four hours, sixteen hours కూడా పట్టొచ్చు. మా దర్శనం అయ్యేటప్పటికి మిడ్ నైట్ అయిందని చెప్పాను కదా. ఇంకా తిరుపతి వచ్చి లడ్డూలు తీసుకోకపోతే ఎలాగా, కావాల్సినన్ని తీసుకుని రూమ్స్కి అయితే వెళ్ళిపోయి పడుకుని పోయాము.
ఇది ఏంటంటే దర్శనం అయిపోయిన తర్వాత రోజు, అంటే మిడ్ నైట్ అయ్యిందని చెప్పాను కదా దర్శనం, దాని తర్వాత రోజు మార్నింగ్ ఇక్కడ కాటేజెస్ అనేవి చాలా పీస్ఫుల్గా ఉంటాయి. అండ్ రూమ్స్ కూడా రీజనబుల్ రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి అన్నమాట. అంటే ఫైవ్ హండ్రెడ్ ఏమో డిపాజిట్ చేస్తారు, తర్వాత మనకి అవి రిఫండబుల్ అయిపోతాయి. ఫిఫ్టీ, హండ్రెడ్, థౌజండ్ అలా ఉంటాయంట. మన ఆధార్ కార్డు పైన రూమ్స్ అయితే అలాట్ చేస్తారు. మనం చెక్అవుట్ అయ్యేటప్పుడు కూడా కీస్ ఇక్కడ దగ్గరలోనే కీస్ కౌంటర్ ఉంటుంది, అక్కడ ఇచ్చేసి ఇప్పుడైతే మేమందరం రెడీ అయిపోతాం.
వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ లేచి రెడీ అయిపోయి కొండపై నుంచి కిందికి వెళ్ళడానికి జీప్ మాట్లాడుకున్నాము. వచ్చేటప్పుడు ఎన్ని అనుకున్నాను, అవి కోరుకోవాలి ఇవి కోరుకోవాలని, అసలు చూసేటప్పటికి ఏవి గుర్తు రాలేదు. ఇంకా మళ్ళీ రావాలనుకుంటూ కిందికైతే వెళ్ళిపోయాము.